Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే అనంతపురంలో 15 కేజీల వరకు స్టాక్ చూసుకుంటే ముందుగా అనంతపురంలో ఈరోజు వచ్చి 65,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ఇక ధరలు చూసుకుంటున్నా పెద్ద మార్పు ఏం లేదు. 420 రూపాయల నుంచి 500 వరకు అయితే సూపర్ టాప్లు పడుతున్నాయి. ఒక మండిలో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. 420 రూపాయల నుంచి 500 వరకు అయితే సూపర్ టాప్లు. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో 200 నుంచి 420 లోపలైతే యావరేజ్గా ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక కలికిరి చూసుకుంటే ఇక్కడ కూడా దిగుమతి పెరిగింది. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 550 రూపాయలు నా సూపర్ టాప్, 520 ఒక ఐటమ్, 550 ఒక ఐటమ్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే యావరేజ్గా రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.